హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse యొక్క సైడ్ జాయింట్స్ స్టిచ్ చేసేటప్పుడు వెనకాలది కానీ ముందుది కానీ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినప్పుడు మనం బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఏ విధంగా సెట్ చేసుకోవాలి, అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలి అన్నా, చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్ ప్లస్ ఆకారం రావాలి అన్నా మనం ఏమేమి టిప్స్ పాటించాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. Okay, so first of all మనకి బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే, ఇక్కడ వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాలది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ మిడిల్ ప్లేస్లో ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. టూ సైడ్స్ కూడా పెట్టేసుకోండి. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడ టూ సైడ్స్ పెట్టేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర ఇది హుక్స్ పట్టియా కాజా పట్టియా? కాజా పట్టి. కాజా పట్టికి ఇలా రెండు కుట్లు ఉంటాయి కదా, ఈ రెండు కుట్ల మధ్యలో ఈ డాట్ అనేది వచ్చే విధంగా పట్టేసుకోండి. పట్టుకొని ఇలా సమానంగా పట్టేసుకోండి, టైట్గా ఇలా సమానం పట్టేసుకోండి. ఈ లైన్ కనబడుతుంది చూసిండ్రా, ఇదేం లైను అంటే ఇది మనం కట్ చేసుకున్నప్పుడు మార్కింగ్ చేసుకున్న లైన్, అంటే ఇదే ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు మనం ఈ ఫిట్టింగ్ లైన్ పైన స్టిచ్ చేసేటప్పుడు మనకి ఏమైంది, వెనకాలది తక్కువ ఉంది, ముందుది ఎక్కువ ఉంది. సో ఇలా జరగద్దు అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. బై మిస్టేక్ మనం కరెక్ట్గా కట్ చేసుకున్న ఈ విధంగా అయినప్పుడు ఏం చేయాలి అంటే, ఇప్పుడు వెనకాలది తక్కువ ఉంది, ముందుది ఎక్కువ ఉంది, కొంచెం ఉందా బాగుందా, ఎక్కువ ఉంది, 1 ఇంచ్ ఎక్కువ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొంచెమే ఎక్కువ వచ్చింది ముందు భాగం అన్నప్పుడు ఏం చేయాలి అంటే, ఈ ప్లేస్ మనం షేప్ బెల్ట్ జాయిన్ చేసినాం కదా, ఈ షేప్ బెల్ట్ జాయిన్ చేసిన ప్లేస్లో ఒక పావించ్ లోపలికి కుట్టు వేసేసుకోండి, అప్పుడు మీకు సమానం వస్తుంది. కానీ ఇక్కడ మనకి ఎక్కువ వచ్చింది కదా, సో ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఫోర్త్ డాట్ కదా, ఫోర్త్ డాట్ ఉంటుంది కదా, ఇక్కడ ఫోర్త్ డాట్ లేదు, లేకపోతే ఫోర్త్ డాట్ స్టిచ్ చేయండి. ఒకవేళ ఫోర్త్ డాట్ స్టిచ్ చేసినా కూడా మీకు అదే విధంగా వస్తే ఈ ఫోర్త్ డాట్ ప్లేస్లో క్లాత్ ఇంకొంచెం ఎక్కువ పట్టేసుకోండి, అదేవిధంగా ఈ ప్లేస్లో కూడా సెట్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుంది, మీకు వెనకాల భాగం ఎంత ఉందో ముందుది కూడా అంతే అవుతుంది. ఇది ఎక్కువ వచ్చినప్పుడు. ఒకవేళ వెనకాల భాగం కంటే ముందుది తక్కువ అవుతుంది, అప్పుడు ఏం చేయాలి, సో కొంచెమే తక్కువైంది, వెనకాల దానికంటే ముందుది కొంచెం తక్కువైంది అన్నప్పుడు ఏం చేయాలంటే, ఈ షేప్ బెల్ట్ మన వెనకాల భాగం స్టిచ్ చేసినాం కదా, ఈ ప్లేస్లో కింద పావించు మందం ఇలా క్రాస్లో కట్ చేసేసుకొని కింద ఇది స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఒకవేళ మీకు ఎక్కువ తక్కువైంది, ఈ వెనకాల దానికంటే ముందు భాగం బాగా తక్కువైంది అంటే వెనకాలది ఎక్కువైంది, అప్పుడు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఈ షేప్ బెల్ట్ అనేది ఎక్స్ట్రా స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ లేదు, అప్పుడు ఏం చేయాలి అంటే ఈ పైన పార్ట్ ఉంటుంది కదా, ఈ పైన పార్ట్కు ఈ కింది ప్లేస్లో కొంచెం జాయింట్ అయితే వేసుకోవాలి, అప్పుడు మీకు సెట్ అవుతుంది. ఓకే, ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా ఇదే విధంగా అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవాలి. మరి మీరు ఇంత పర్ఫెక్ట్గా కట్ చేస్తారు కదా అక్కయ్య, మీకెందుకు ఇలా వచ్చింది అని కూడా మీరు కామెంట్ చేస్తారు, అవునా? సో ఇక్కడ చూడండి, నాకెందుకు ఎక్కువ వచ్చిందంటే ఇక్కడ నేను ఫోర్త్ డాట్ స్టిచ్ వేసినా వేయలేదు, కానీ నేను కట్ చేసిన బ్లౌజ్కి ఫోర్త్ డాట్ ఉంది, ఇది నాకు గుర్తు కూడా ఉంది. అయినా నేను ఎందుకు స్టిచ్ చేయలేదు అంటే మీకు ఈ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఇదైతే స్టిచ్ చేయలేదు. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకుంటాను. ఫోర్త్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత కూడా మనకి ఎక్కువ తక్కువ వస్తే అప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకుందాం.
సో రెండు సైడ్లో కూడా మనం ఫోర్త్ డాట్ అనేది స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ దీనికి ఎంత పట్టుకోవాలి, పావించి పట్టేసుకోండి. పొడుగు అనేది అందాజ కొద్ది డాట్స్ దగ్గర దాకా స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒక సైడ్ అయితే స్టిచ్ వేసేసుకున్నాం. సేమ్ అదేవిధంగా ఇంకొక సైడ్ స్టిచ్ వేయాలి. అంతకంటే ముందు ఇప్పుడు సమానం వచ్చినాయా రాలేదా చూడండి. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి మనకి సమానం ఉంది. యాక్చువల్గా నేను మీకు ఆ డాట్ గురించి ఎందుకు చెప్పలేదంటే ఇక్కడ ఈ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పలేదు. ఓకే, ఇప్పుడు ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా ఫోర్త్ డాట్ అనేది స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండు సైడ్లు మనం ఫోర్త్ డాట్ స్టిచ్ చేసినాం. ఫోర్త్ డాట్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఎలా చెక్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ మిడిల్ పాయింట్ దగ్గర హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ పట్టుకోండి. హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్, అదేవిధంగా కాజా పట్టీకి ఏమో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఇక్కడ ఇవి నాలుగు కలిపి ఇలా పట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత కార్నర్ వరకు ఇలా టైట్గా పట్టేసుకోండి. క్లియర్గా వినండి, నేను చాలా స్లోగా చెప్తున్నాను, ఎందుకంటే 10 వీడియోలలో చెప్పినా కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్తున్నారు అనేసి నేను ఒకే సింగిల్ వీడియోలో చెప్తున్నా. ఇదిగోండి, ఇక్కడ టైట్గా పట్టేసుకొని ఇక్కడ వరకు టైట్గా పట్టుకొని ఇక్కడ కూడా ఒక పిన్ను పెట్టిన. పిన్ను పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా సమానంగా పట్టేసుకోండి ఇక్కడికి. ఓకే, సమానంగా పట్టుకుంటే ఇదిగోండి మీకు ఇక్కడ లైన్ అయితే కనబడుతుంది కదా, ఇదే మన ఫిట్టింగ్ లైన్. సో ఈ ప్లేస్లో మనకి ఎక్కడ ఉంది ఇది ఫిట్టింగ్ లైన్, ఇదిగోండి ఈ ప్లేస్లో ఫిట్టింగ్ లైన్ అయితే వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకొని ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర 4 సమానం ఉన్నాయా లేవా అనేది చూసుకోండి. సో ఇక్కడ 4 కూడా మనకి సమానం ఉన్నాయి. సో ఇలా సమానం వస్తే ఏం ప్రాబ్లం ఉండదు. బై మిస్టేక్ మళ్ళీ సమానం రాలేదు అన్నప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి. జస్ట్ స్లైట్గా మాత్రమే చేంజ్ ఉందనుకోండి, అప్పుడు మనం ఇక్కడ స్లైట్గా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది మనం చెక్ చేసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్. అండ్ సెకండ్ వచ్చేసి షోల్డర్ దగ్గర. ఇప్పుడు ఇదైతే అవసరం లేదు, తీసేసి. ఇదిగోండి ఇలా భుజం ఒకదానిపైన ఒకటి పెట్టుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టుకున్నప్పుడు ఈ కార్నర్స్ ఉన్నాయి చూసిండ్రా, ఈ కార్నర్స్ అనేవి 4 సమానం ఉండాలి. సో సమానం ఉన్నాయా లేవా, ఇక్కడ సమానం ఉన్నాయి. సమానం లేకపోతే జస్ట్ స్లైట్గా కట్ చేసేసుకోండి. ఇది సెకండ్ పాయింట్. ఇది ఒకటి ఫస్ట్ పాయింట్, ఇది సెకండ్ పాయింట్. నెక్స్ట్ వచ్చేసి మనకి థర్డ్ పాయింట్ అయితే చూపిస్తాను. సో హ్యాండ్స్కి కూడా మనం పైపింగ్ స్టిచ్ చేసుకొని హ్యాండ్స్కి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి పెట్టేసుకోండి. ఇదైతే మీకు తెలుసు. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే హ్యాండ్ ఒకదానిపైన ఒకటి ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో ఒక ఖర్చు మార్క్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇక్కడ మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. సమానం లేదు అనుకోండి, సమానం లేకపోతే ఒకసారి అయితే కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా పార్ట్ ఏమైనా ఉంటే. ఇప్పుడు సమానం ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైనా లోతు తీసినామా మనం, తీయలేదు. నేను నా స్టైల్లో నేను కట్ చేసి స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా లోతు అనేది స్టిచ్ చేసేటప్పుడే లోతు తీసుకుంటా. ఎందుకంటే ముందే తీసుకున్నాను అనుకోండి, ఒకటి ముందుకు ఒకటి వెనకాలకు అవుతుంది అనేసి నేను స్టిచ్ చేసేటప్పుడే లోతు అనేది తీసుకుంటా. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఒకదానిపైన ఒకటి ఉన్నప్పుడు ఈ పైన లేయర్ పక్కకు జరపండి. అదేవిధంగా ఈ కింది లేయర్ కూడా పక్కకు జరిపేసేసేయండి.
ఈ మధ్యలో ఉన్న రెండు లేయర్లు ఉంటాయి కదా, ఈ రెండు లేయర్లకి లోతు అనేది కట్ చేయాలి. మరి ఎక్కడి వరకు కట్ చేయాలి అంటే ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కనబడుతుందా మీకు? ఈ ఫిట్టింగ్ లైన్ వరకు కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఎలా కట్ చేసుకోవాలి అనేది కటింగ్ వీడియోలో చూపించినాను. సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. ఫస్టే కట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, కానీ నేను ఎప్పుడో కట్ చేసి ఎప్పుడో స్టిచ్ చేస్తాను కదా అన్నట్టుగా కట్ చేసుకోను. కటింగ్లో కూడా కట్ చేసేసుకోవచ్చు ఫస్టే. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ చూడండి, మెయిన్గా మళ్ళీ థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఈ లోతు తీసి ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇటు 4 సమానంగా ఉండాలి. ఇక్కడ ఉన్నాయా లేవా? ఉన్నాయి. స్లైట్గా ఏమైనా లేదు అనుకుంటే ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ 3 పాయింట్స్ దగ్గర మనకి కరెక్ట్గా ఉండాలి. ఒకటేమో ఈ ప్లేస్లో చంక కింద, ఇంకోటి షోల్డర్ దగ్గర, ఇంకొకటి వచ్చేసి హ్యాండ్ దగ్గర. ఇవి మూడు కరెక్ట్గా ఉంటేనే మనకి హ్యాండ్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యి చంక యొక్క కింది భాగంలో పర్ఫెక్ట్ ప్లేస్ ఆకారం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, హ్యాండ్ ఒక సైడ్ లోతు తీసినాం, ఒక సైడ్ తీయలే. ఈ లోతు తీయంది వచ్చేసి వెనకాల సైడ్ ఉండాలి, లోతు తీసింది ముందు సైడ్ ఉండాలి. ఈ మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకున్నాం కదా స్టార్టింగ్, ఈ మిడిల్ ఖర్చు మార్క్ అనేది ఈ షోల్డర్ కుట్టు పైన ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా షోల్డర్ కుట్టు పైన ఉంచేసి హ్యాండ్స్ అయితే స్టిచ్ చేయాలి. హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు చాలామంది ఏమంటారంటే ఫస్ట్ ఇక్కడ నుండి ఈ కార్నర్ నుండి స్టిచ్ చేస్తామంటే మీ ఇష్టం, నేను మాత్రం ఇలా స్టిచ్ చేస్తాను. ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు చాలామందికి వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే మన హ్యాండ్ క్లాత్ బాడీ క్లాత్ రెండు సమానం లేకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తాయి. కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైనా కొంచెం ఇలా సమానం రావు. సో అప్పుడు ఏం చేస్తాం, ఏ కింది తక్కువ ఉందనుకోండి కింది గుంజుతాం, పైన తక్కువ ఉందనుకోండి పైన గుంజి కుడతాం. సో అలా ఎప్పుడూ స్టిచ్ చేయొద్దు. ఒకవేళ మీకు క్లాత్ సరిపోలేదు, ఇక్కడ వరకే వచ్చింది, అప్పుడు ఏం చేయాలి, జాయింట్స్ వేసుకోవాలి. జాయింట్ వేసుకోవడం టైం వేస్ట్, ఇదంతా అవసరం అని గుంజుతాం. అస్సలు అలా లాగద్దు, లాగినామంటే బ్లౌజ్ కుదరదు. ఓకే, ఎలా అంటే చిన్నపిల్లలు ఎత్తుకున్నప్పుడు ఎంత కేర్ఫుల్గా ఎత్తుకుంటామో అలా ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి జస్ట్ ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి, అంతేగాని అస్సలు లాగద్దు. ఇంకొకటి ఏంటి అంటే ముందు భాగంలో ఫ్రంట్ పార్ట్లో అయితే మొత్తానికే లాగద్దు. ఎందుకు, ఫ్రంట్ పార్ట్ అనేది మనం క్రాస్ కటింగ్లో చేస్తాం కదా, సో క్రాస్ కటింగ్లో చేయడం వల్ల నార్మల్గా మనం స్టిచ్ చేస్తేనే చంక భాగంలో ముడతలు వస్తున్నాయని కస్టమర్స్ కానీ మనం వేసుకున్న బ్లౌజ్ కూడా అనిపిస్తాయి. అలాంటిది ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఏదో మీరు ఫింగర్ రాకి లాగినట్టయినా కూడా ముడతలు అనేవి వస్తాయి. సో చాలామంది ముడతలు వస్తున్నాయి ముడతలు వస్తున్నాయి అంటారు కదా, చిన్న ప్రాబ్లం వల్ల కూడా మనకి ముడతలు అయితే వస్తే రాకుండా చాలా కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసేసుకున్నాం కదా, ఈ విధంగా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక కుట్టు అయితే వేయాలి. ఈ సెకండ్ టైం వేసే కుట్టు ఏ విధంగా వేయాలి అంటే ఇదిగోండి, ఈ ప్లేస్లో ఎంత డిస్టెన్స్తో అయితే తీసుకున్నామో సేమ్ అంతే డిస్టెన్స్తో స్టిచ్ అయితే వేయాలి. కొంచెం కూడా ఇట్లా జరిగినట్టు కావద్దు, ఒక డాట్ కూడా వెనకాలకు ఒక డాట్ ముందుకో కావద్దు. ఒకవేళ ఆ విధంగా అయినా కూడా మనకి ఏమవుతుంది అని అంటే ముడతలు అనేవి వస్తాయి. సో ఇక్కడ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఎలా అయితే తీసుకుంటూ వచ్చేస్తున్నామో సేమ్ అదే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో అప్పుడే మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా తీసుకోవాలి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని. సో ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసుకోండి. సేమ్ అదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసినాం. 2 హ్యాండ్స్ స్టిచ్ చేసిన తర్వాత వీలైతే మీకు అస్సలు ముడతలు అనేవి రావద్దు అనుకుంటే ఇక్కడ మొత్తం ఇలా పెట్టేసుకొని ఈ ప్లేస్లో ఐరన్ అయితే చేసేసుకోండి, అస్సలు ముడతలు అయితే రావు. నెక్స్ట్ మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం. సైడ్ జాయింట్స్ వేయాలి అంటే ఇప్పుడు వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ వచ్చింది కదా, ఈ మార్కింగ్ దగ్గర పట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి. హుక్స్ పట్టి కాజా పట్టి ఖచ్చితంగా చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం తీసుకునేది హుక్స్ పట్టి కాబట్టి ఈ హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఈ మార్కింగ్ దగ్గర పెట్టుకోవాలి. ఓకే, హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఈ మార్కింగ్ దగ్గర పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని టైట్గా ఇలా పట్టేసుకోండి, కార్నర్ వరకు ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకున్న తర్వాత మీకు ఇక్కడ స్లైట్ కనబడుతుందా ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇదిగోండి, మీకు ఇక్కడ కనబడుతుందా లైను? ఇది వచ్చేసి మన ఫిట్టింగ్ లైను, అంటే నేను కట్ చేసుకునేటప్పుడు ఉన్న లైన్. ఇప్పుడు ఇక్కడ నాకు లైన్ ఉంది కాబట్టి నేను దీని మీద స్టిచ్ చేస్తాను. ఒకవేళ మీకు లైన్ లేదనుకోండి, ఇటు కార్నర్లో స్టిచ్ చేసుకొని మళ్ళీ కొలతలు తీసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. సో మీరు సేమ్ ఇదే మెథడ్లో కావాలి అనుకుంటే దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేసినాను, స్టిచ్చింగ్ కూడా స్టెప్ బై స్టెప్ పోస్ట్ చేసినాను, చూసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి. చూడండి, ఇక్కడైతే ఈ పాయింట్ ఈ పాయింట్ కరెక్ట్గా ఉండి టైట్గా పట్టేసుకోండి, కార్నర్ వరకు టైట్గా పట్టేసుకొని ఇప్పుడు ఈ ప్లేస్లో స్టిచ్చింగ్ అయితే వేసేద్దాం. ఇప్పుడు ఇది స్టిచ్ చేసేటప్పుడు ఈ ఖర్చు ఉంది చూసిండ్రా, ఈ ఖర్చు ఎప్పుడు కూడా ఇలా పైకి ఉండాలి, హ్యాండ్స్ వైపు మాత్రమే ఉండాలి. ఇక్కడ హ్యాండ్కి అయితే ఫిట్టింగ్ లేదు, మార్కింగ్ అనేది లోపలికి పోయింది, ఈ హ్యాండ్కి కూడా లేదు. సో అప్పుడు నేను ఏం చేస్తున్నా, కొలత బ్లౌజ్తోని ఒకసారి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అనేది నోట్ చేసేసుకోండి కరెక్ట్గా. ఇదిగోండి, ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఓకే, ఒక్కసారి లోపల సైడ్ చూడండి, కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చిందో. సో మనం చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తే ఖచ్చితంగా ప్లస్ ఆకారం వస్తుంది. నేనైతే మేముందే కదా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ మీకు స్టిచ్ చేసుకుంటూ చూపించినాను కదా, చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఓకేనా? సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా కనబడుతుందో. ఇలా స్ట్రైట్గా వచ్చింది మనకి, కరెక్ట్గా వచ్చినట్టే ఇలా వచ్చి మనకి ఇలా కరెక్ట్గా లైన్ లాగా ఫామ్ అయింది అనుకోండి, మనం ఇట్లా గుంజినప్పుడు కరెక్ట్గా వచ్చింది అంటే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. కొన్ని కొన్ని టిప్స్ అనేది మనకు తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా చూద్దాం. ఇప్పుడు ఇంకొక సైడ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కాజా పట్టి. సో కాజా పట్టీకి ఈ రెండు లైన్లు ఉంటాయి కదా, ఈ రెండు లైన్ల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఈ కాజాలు స్టిచ్ చేసిన దగ్గర ఈ మార్కింగ్ అయితే ఉండాలి. ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కూడా మనం అదే విధంగా తీసుకుంటాం. ఇప్పుడు ఈ విధంగా టైట్గా పట్టేసుకొని సేమ్ ఇంతకుముందులానే ఇక్కడ మార్కింగ్ అయితే కనబడుతుంది కదా, ఇదే మార్కింగ్ పైన స్టిచ్ అయితే వేసేసుకుందాం. టైట్గా పట్టేసుకొని స్టిచ్ వేసేసుకోండి. సేమ్ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఈ చంక దగ్గర ఉన్న కుట్టు అనేది మనకి ఇలా పైన సైడ్ వచ్చే విధంగా చూసుకోండి.
హ్యాండ్కి ఇక్కడ మార్కింగ్ లేదు అని చెప్పినాను కదా, ఈ హ్యాండ్కి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా పెట్టేసుకోండి. సో ఇప్పుడు రెండు చేతులు రెండు సైడ్ జాయింట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం అటొక కుట్టు ఇటొక కుట్టు వేసినాం కదా, నెక్స్ట్ కొలత బ్లౌజ్తో 3 ప్లేసెస్లో చెక్ చేసేసుకోవాలి. అవి ఎక్కడెక్కడ చూడండి. ఫస్ట్ కింద హుక్స్ దగ్గర నుండి కింద కాజా పట్టి వరకు సమానం ఉన్నాయా లేవా అనేది ఇలా పట్టి చూసేసుకోండి. కరెక్ట్గా టైట్గా పట్టేసుకోండి, ఎందుకంటే మళ్ళీ లూజ్ టైట్ అయితే ప్రాబ్లం అవుతుంది కదా. ఇదిగోండి మనం కుట్టింది ఏమైంది, కొంచెం లూజ్ అయింది. ఎంత, ఇదిగోండి ఇంత కొంచెం టైట్ అయింది. సో టైట్ అయింది కాబట్టి ఇటొక కుట్టు కొంచెం ఇట్లా లూజ్ కుట్టు అయితే వేసేసుకోండి. ఇది ఫస్ట్ సెట్ అయితే ఏం ప్రాబ్లం లేదు, దానికంటే టైట్ అయితే లూజ్ చేసుకోవాలి, లూజ్ ఉంటే టైట్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి మనం ఏం చేయాలి, మన చెస్ట్ కొలత అనేది చూసుకోవాలి. చెస్ట్ కొలత ఎక్కడ తీసుకుంటాం మనం, ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతి యొక్క కింది భాగం వరకు ఫస్ట్ చెస్ట్ కొలత తీసుకుంటాం. ఇదిగోండి కరెక్ట్ ప్లస్ ఆకారం వచ్చింది రెండు సైడ్లు కూడా. ఇక్కడ నుండి చేతి దగ్గర నుండి ఇక్కడ వరకు తీసుకోండి. సో చెస్ట్ కొలత మాత్రం కరెక్ట్గానే వచ్చేసింది. ఓకే, చెస్ట్ కొలత కరెక్ట్గా వచ్చేసింది, నడుము కొలత లూజ్ ఉంది. ఈ హ్యాండ్ అయితే చూసేసుకున్నాం మనం ఇంతకుముందే. సో ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత సైడ్కి 3 లేదా 4 కుట్లు అయితే ఎక్స్ట్రా వేసి ఇవ్వాలి కస్టమర్స్కి. ఇప్పుడు ఈ లైన్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో స్ట్రైట్గా. సో ఈ విధంగా తీసుకొని సైడ్కి ఈ విధంగా ఎక్స్ట్రా పైనుండి కింద దాకా 3-4 కుట్లు అయితే వేసి ఇవ్వాలి. ఇదిగోండి ఇలా సైడ్కి 3 లేదా 4 కుట్లు అయితే వేసిస్తే కస్టమర్స్కి ఒకవేళ లూజ్ చేసుకోవడానికి ఈజీ ఉంటాయి. సో ఇప్పుడు మీకు అర్థమైందా వెనకాలది ముందుది సమానం లేకపోతే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అండ్ అదేవిధంగా సైడ్ జాయింట్స్ ఏ విధంగా వేసుకోవాలి, హ్యాండ్ యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం రావాలి అంటే మనం ఏమేమి టిప్స్ పాటించాలి అనేది ప్రతి ఒక్కటైతే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏం వీడియో చేయమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.